ఒక వ్యక్తి కష్టం వచ్చేస్తే కళ్ళారా చూసి అవసరమైతే మాకు కష్టం వచ్చినా పర్లేదు, మాకు కష్టం వచ్చినా పర్లేదు, మేము నిలబడతాం దేవుని కోసం అనుకున్న సంఘంలో ఒక తప్పిదం చేసిందంట. సంఘ బిడ్డలందరూ ఒక తప్పిదంలో ఉన్నారంట. మీకు అర్థమైందమ్మా? అయినను నీ మీద ఒకటి
కొన్ని తప్పిదమ్ములు మోపవలసి ఉన్నది.
తప్పిదములు మోపవలసి ఉన్నది.
అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని
అవి ఏవంటే అదిగో విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినినట్లును, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినినట్లును.
తినునట్లును, బలి ఇచ్చి తినునట్లును,
తినేస్తున్నారంట సంఘస్థులు. విగ్రహానికి అర్పించిన వాటినంట తినేస్తున్నారంట, తినేస్తున్నారంట.
తిను
కానీ విశ్వాసం ఎలా ఉంటారు మళ్ళీని?
తిను
కష్టం వచ్చినా దేవుని వైపే ఉన్నారు. ఒకరిని చంపేసినా దేవుని వైపే ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని బ్రతుకుతాం అనుకున్నారు. కానీ వాళ్ళు చేసిన తప్పిదం ఏంటంటే
విగ్రహాలకు.
విగ్రహార్పితమైనది.